సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. సర్దార్ వల్లభాయ్ పటేల్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఉండే రోజులవి. అతనికి నిరాడంబర స్వభావము గల కుమార్తె ఉన్నది. ఆమె పేరు మణిబెహెన్. ఆమె తన ఇంటి పనులను తానే చేసుకునేది, పనివారిని పెట్టుకునేది కాదు. ఒకరోజు అప్పటి హోమ్ మినిస్టర్ మహావీర్ త్యాగి పటేల్ ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో మణిబెహెన్ పాత పంచెలను అతికించి కుట్టిన చీరను ధరించి ఉన్నది. పటేల్ కూడా అక్కడే ఉన్నారు. సుశీల నయ్యర్ కూడా ఉన్నది. మహావీర్ త్యాగి మణిబెహెన్తో, అమ్మాయి, నీవు తండ్రి గౌరవానికి తగినట్లు ఉండవద్దా? నీ తండ్రి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్. అతని కుమార్తెవైన నీవు ఈ విధంగా అతికించినటువంటి పంచెలను కుట్టిన చీరను ధరించవచ్చా? ఈ డ్రెస్సు నీకు తగినది కాదు అని అన్నాడు. మణిబెహన్కి కోపం వచ్చింది. ధైర్యంగా ఈ విధంగా పలికింది, త్యాగి గారు, నీతి నిజాయితీ లేకుండా సంపాదించిన వారికి అవమానం. కష్టపడి నా కర్తవ్య కర్మలు చేస్తూ ఉన్నదానిలో సరిపెట్టుకొని ఈ విధమైన బట్టలు ధరించడం నాకు అవమానంగా లేదు. ఈనాడు లోకంలో తల్లిదండ్రులు కష్టపడి ఆర్జించిన ధనమును విలాసములకు వినియోగిస్తూ వారి ఆస్తినంతా అడుగంటేలా చేసే వారికి అవమానం. నాకెందుకు అవమానం? శ్రమపడి తండ్రిని చూసుకుంటూ నాకిష్టమైన రీతిలో నేను జీవిస్తున్నాను. నా గౌరవ మర్యాదలు నాకు తెలుసు, ఇంకొకరు చెప్పనక్కరలేదు అని సమాధానం చెప్పింది. అక్కడే కూర్చుని ఉన్న సుశీలా నయ్యర్, త్యాగి గారు, మణిబెహెన్ విషయం మీకు తెలియదు. ఆమె తెల్లవారి లేచింది మొదలు సాయంకాలం వరకు క్షణమైనా వృధా చేయక పనిచేస్తుంది. ఇంటిని శుభ్రం చేస్తుంది, పాత్రలను తోముతుంది, తండ్రి బట్టలను తనవారి బట్టలను తానే ఉతుకుతుంది. సమయం చిక్కినప్పుడు రాట్నంతో నూలు వడుకుతుంది.
వడికిన దారంతో తండ్రి చొక్కాలు, పంచెలు తయారు చేయిస్తుంది. చినిగిపోయిన పంచెలను అతికించి కుట్టి చీరగా ధరిస్తుంది. తండ్రి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పటికీ ఈ విధంగా నిత్య జీవితం గడపటం ఆమెకు అగౌరవం కాదు, గర్వకారణమే అవుతుంది. నేటి యువతీ యువకులకు చక్కని ఆదర్శాన్ని అందించిన ధన్యజీవి మణిబెహన్ అన్నది. స్వస్తి.